Telugu వారందరికీ నమస్తే, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మీరు సింగపూర్ నుంచి ఇండియాకి మేము ఎలా ఫ్లైట్లో జర్నీ చేసామనేది చూడబోతున్నారు. ఇది Singapore Changi airport departure terminal. మీరు చూస్తున్నారు ఎంట్రన్స్ అండి. ఇక్కడి నుంచి లోనికి వెళ్ళి చెక్ ఇన్ చేసి మన లగేజ్ ఇచ్చేసి బోర్డింగ్ పాసెస్ తీసుకుని తర్వాత ఇమిగ్రేషన్కి వెళ్ళాలి. ఒకసారి ఇమిగ్రేషన్ గేట్ దాటాక మనకన్నీ డ్యూటీ ఫ్రీ షాప్స్ ఉంటాయి. మీరు ఇక్కడ చూస్తున్నారు డ్యూటీ ఫ్రీ లిక్కర్ షాప్ అండి. ఇక్కడ బయట సింగపూర్ మార్కెట్లో కన్నా కాస్ట్ కొంచెం తక్కువగా ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ బాటిల్ గురించి ఆల్రెడీ షార్ట్ పోస్ట్ చేశాను, మీరు దాన్ని చెక్ చేయండి. ఇంకా చాలా లిక్కర్ బాటిల్స్ ఉన్నాయి, అన్నీ లెస్ కాస్ట్ బయటతో కంపేర్ చేస్తే. ఇక్కడ మ్యాక్సిమం 9 లక్షల కాస్ట్ నుంచి 600 కాస్ట్ వరకు బాటిల్స్ ఉన్నాయి. ఇక్కడ ఇమిగ్రేషన్ తర్వాత మనకి కనిపించే షాప్స్ అన్ని డ్యూటీ ఫ్రీ, అంటే అవన్నీ బయటతో పోలిస్తే కొంచెం తక్కువ ధరకే లభిస్తాయి. మేము ఇమిగ్రేషన్ ఫినిష్ చేసుకుని సెక్యూరిటీ చెక్ దగ్గరికి వెళ్తున్నాం. మనం ఏ ఫ్లైట్ ఎక్కుతున్నామో ఆ ఫ్లైట్ వాళ్ళు మనకు ఒక గేట్ నెంబర్ అలొకేట్ చేస్తారు. మనం ఆ గేట్ దగ్గరికి వెళ్తే మన క్యారీ ఆన్ బ్యాగేజ్ని సెక్యూరిటీ వాళ్ళు చెక్ చేస్తారు. అక్కడ మన ల్యాప్టాప్స్, మొబైల్స్ ఒక ట్రేలో పెట్టాలి, రిమైనింగ్ బిలాంగింగ్స్ వేరే ట్రేలో పెట్టాలి. మనం అలా పెట్టిన వస్తువులన్నీ ఒక స్కానింగ్ డివైస్ ద్వారా పాస్ అయ్యి స్కాన్ చేస్తాయి. ఏవైనా అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే వాళ్ళు తీసేసుకుంటారు. తర్వాత మెటల్ డిటెక్టర్తో చెక్ చేసి లోన వెయిటింగ్ రూమ్కి పంపిస్తారు. మీరు ఇక్కడ చూస్తున్నారు సింగపూర్ ఎయిర్లైన్స్ ఇంటర్నేషనల్ ఫ్లైట్. దీంట్లో ఒక బిజినెస్ క్లాసు, 2 ఎకానమిక్ క్లాసులు ఉంటాయి. మనం ఇంటర్నేషనల్ ఫ్లైట్ కోసం వెళ్తుంటే మినిమం 3 గంటల ముందే ఎయిర్పోర్ట్లోకి వచ్చి ఉండాలి. ఎందుకంటే ఫస్ట్ బ్యాగేజ్ చెక్ ఇన్ చేసుకోవాలి, బోర్డింగ్ పాసెస్ కలెక్ట్ చేసుకోవాలి, తర్వాత ఇమిగ్రేషన్ క్లియర్ చేయాలి. అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళి మన గేటు ఎక్కడో చూసుకుని అక్కడికి వెళ్ళి సెక్యూరిటీ చెకప్ క్లియర్ చేయాలి. మధ్యలో ఏమన్నా టైం ఉంటే షాపింగ్లు చేయాలి, ఆకలేస్తుంటే ఏమన్నా తినాలి. అఫ్ కోర్స్ ఎయిర్పోర్ట్లో తినేవన్నీ చాలా కాస్ట్లీగా ఉంటాయి, కాకపోతే తినాలి కదా, తినాలంటే కొనాలి కదా, తప్పదు. ఇక్కడ కూర్చున్నారు చూడండి వెయిటింగ్ రూమ్లో, ఇంకో 15 మినిట్స్లో ఫ్లైట్ ఎక్కడానికి పంపిస్తారనమాట. ఇలా చక్కగా అరగంట ముందే ఫ్లైట్ కోసం వెయిటింగ్ రూమ్లో కూర్చుని ఉంటే పొద్దున్నే 3ంటికి లేచి రెడీ అయిన కష్టం అంతా మర్చిపోతాం. ఇంకా ఫ్లైట్లోకి వెళ్దాం పదండి. మేము ఎక్కిన సింగపూర్ ఎయిర్లైన్స్ ఇంటర్నేషనల్ ఫ్లైట్లో చలేస్తే గజగజ వనక్కుండా ఉండండి అని చెప్పి ఒక దుప్పటి అలాగే ఒక దుండు ఇచ్చారు. ఈసారికి నా కూతురు నాకు విండో సీట్ ఇచ్చిందండి. నాన్న నేను వీడియో తీసుకుంటారా, కొంచెం విండో సీట్ ఇవ్వా అంటే టేక్ it మమ్మే అంది.
సో నేను ఇక్కడ విండో సైడ్ కూర్చుని బయట వ్యూ ఎలా ఉందా అని మీకు చూపిస్తూ ఉన్నా. అక్కడ కనిపిస్తుంది కదా బాక్స్ లాగా, అది వాక్వే అనమాట. అలా నడుచుకుంటూ వచ్చి ఏ ఫ్లైట్ అయినా ఎక్కొచ్చు మనం. అలా ఫ్లైట్లు చూస్తూ అయ్యో మళ్ళీ బెంగళూరులో దిగాలి, మళ్ళీ డొమెస్టిక్ ఫ్లైట్ పట్టుకుని మనం విజయవాడలో దిగాలి అనుకుంటూ ఉన్నా. జగన్ అన్న వెళ్ళాడు, పవన్ అన్న వచ్చాడు, అయినా మాకు మటుకి డైరెక్ట్ ఫ్లైటే లేదు. Singapore to Vijayawada direct flight. అబ్బా ఆ కళ ఎంత అందంగా ఉంది, ఎప్పుడు నిజమవుద్దో ఏంటో. ఈ కనెక్టెడ్ ఫ్లైట్స్ వల్ల మార్నింగ్ 1 o'clockకి అంటే ఇండియా టైంలో, ఈ కనెక్టెడ్ ఫ్లైట్స్ వల్ల ఇండియా టైం మార్నింగ్ 1:30కి లేసామనుకోండి, అంటే 1:30కి ఎర్లీ మార్నింగ్ లేస్తే ఈవినింగ్ 7కి దిగుతున్నాం అన్నమాట. ఎంత కష్టం అండి, పిల్లలుంటే ఇంకా మరీ కష్టం. సింగపూర్ నుంచి ఇండియాకి Flight journey 4.5 గంటలే అయినా మధ్యలో డొమెస్టిక్ ఫ్లైట్ల కోసం వెయిటింగ్, చెక్ ఇన్ కోసం వెయిటింగ్ అన్నీ కలిపి ఆల్మోస్ట్ 1 డే వేస్ట్ అయిపోతుంది. ఇక్కడ మీరు చూసారు కదా, ట్యాబ్ లాగా ప్రతి ఒక్కరి సీటు ముందు అమర్చబడి ఉంది. సో మీరు ఈజీగా టైం పాస్ చేసుకోవచ్చు. అలాగే ఒక ఇయర్ ఫోన్స్ ప్రతి మనిషికి ఇచ్చారు. అలాగే కిడ్స్కి సెపరేట్ హెడ్సెట్ ఇచ్చారు. మీకోసం ఇక్కడ ఒక తమిళ మూవీ పెట్టి
Seated and the seatbelt sign is. We're just waiting for our traffic clearance, which should be coming in very shortly, and then we should be departing after that. In the meantime, please make yourself comfortable and enjoy the flight.
ఈ ట్యాబ్లో కిడ్స్ కోసం కిడ్స్ మూవీస్, ఎల్డర్స్ కోసం ఎల్డర్స్ మూవీస్ వస్తాయి. అలాగే పైన చూపిస్తున్నాను కదా, సీట్ బెల్ట్ సైన్ ఆన్ అయి ఉంటే మనం సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, లేదంటే తీసేయచ్చు. అలాగే 3 లైట్స్ ఉన్నాయి, మనకి కావాలంటే ఆన్ చేసుకోవచ్చు.
Ladies and gentlemen, welcome aboard SQ508 to Bangalore.
Debriefing and on a journey through Singapore.
ఇక్కడ టీవీ లాంటి దాంట్లో మన ఎయిర్ హోస్టెస్ అక్క ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కే వాళ్ళ కోసం ప్రికాషన్స్ అన్నీ చెప్తా ఉంది. సో చూసి నేర్చుకుందాం.
During takeoff and landing, ensure that your tray table is stowed away. Put the back of your seat upright.
So belt అప్పుడు ఎదరకి వెనక్కి అయినా కానీ దెబ్బ తగలదు.
Keep your shoes on. Before we take off, stow your luggage under lavatories.
Thank you for your attention. Refer to the safety card located in the seat.
Air hostess అక్క, నువ్వు చెప్పిన ప్రికాషన్స్ అన్నీ తెలుసుకున్నాము, సీట్ బెల్ట్ పెట్టుకున్నాము, ఇంకా కానీ అయితే ఓకే అని ఫ్లైట్ని టేక్ ఆఫ్ చేసి అలా గాల్లో ఎగరడం స్టార్ట్ చేశారు. ఇంటర్నేషనల్ ఫ్లైట్ అయితే 2 స్టేజెస్లో చాలా పైకి అలా అలా తీసుకెళ్ళిపోతుంది. ఇంకా బాగా పైకి వెళ్ళాక ఆకాశం నీలి రంగులో కనిపిస్తూ చాలా అందంగా ఉంటుంది. ఫస్ట్ హైట్కి వెళ్ళినప్పుడు కింద ఉండే ఇళ్ళు చిన్న చిన్నగా చాలా అందంగా కనిపిస్తాయి. మళ్ళీ ఇంకొంచెం హైట్ వెళ్ళినప్పుడు క్లౌడ్స్ ఐస్ క్రీమ్లా, సోప్ మీద వచ్చే బబుల్స్లా చాలా క్యూట్గా ఉంటాయి. ఇంకా పైకి వెళ్తే అదొక కొత్త లోకంలో ఉన్నట్టు ఎంతో అందంగా ఉంటుంది. మనం 2-3 మంత్స్ ముందుగానే ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకుని మన ప్యాసింజర్స్ లిస్ట్లో 2 years below బేబీగానే ఉంటే మనకి ఇలా బ్యాసినెట్స్ ఏర్పాటు చేస్తారు, అంటే ఉయ్యాల్లాగా ఏర్పాటు చేస్తారనమాట. సో మన బేబీ పడుకోవడానికి చక్కగా బెడ్ దొరికినట్టే. పైన ఒక బెడ్షీట్ కప్పితే చల్ల చల్లగా చక్కగా పడుకుంటారు. ఇక్కడ నాకు ఇచ్చిన ఇయర్ ఫోన్స్ని చూపిస్తున్నా మీకోసం. అలాగే మన సీట్ పక్కన హ్యాండ్కే ట్యాబ్ కంట్రోల్ మొత్తం అమర్చి ఉంటుంది. అదే సీట్ హ్యాండ్కి మనకి ఏమన్నా ఇస్తే పెట్టుకుని తినడానికి ఒక ట్రేలా కూడా ఉంటుంది. మీకోసం ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. తడా! ఇప్పుడు నా ట్రే రెడీ అయిపోయింది. ఇంకా ఫ్లైట్ అక్క ఏమన్నా పెడితే తినాలి. మా వాడు చక్కగా బొజ్జున్నాడు. ఇంకా మేఘాలని అలా ఒక లుక్ వేద్దాం పదండి. వా వా వా, భలే ఉన్నాయి కదా. కొంచెం సేపు మీరు కూడా అలా చూడండి.
ఫ్లైట్ లోపల టాయిలెట్ వ్యూ మీకోసం. పైన ఒక హుక్కు, హ్యాండ్ శానిటైజర్, టిష్యూస్, కింద డస్ట్బిన్, అలాగే hand wash, hot water and cold water, sanitizer, sanitary napkins, oh babies diaper మార్చుకోవడానికి సీటు, ఇంకా టూత్ బ్రష్, పేస్ట్. ఇది చాలా చిన్నగా ఉన్నప్పటికీ మనకు కావాల్సిన అన్ని కంఫర్ట్స్ని అమర్చారు. ఇక్కడ అందరూ వాళ్ళకి ఇచ్చిన దుప్పట్లు కప్పుకుని చక్కగా పడుకుని రెస్ట్ తీసుకుంటూ ట్యాబుల్లో సినిమాలు చూసుకుంటూ ఉన్నారు. నేను కష్టపడి ఈ మూల నుంచి ఆ మూలకి ఈదుకుంటా వెళ్ళి వచ్చేవాడికి నా మీల్స్ వచ్చేసిందండి. Paratha with chicken curry, mixed fruits, strawberry yogurt, water bottle, wet wipe, spoons and some tissues. And this is the time to enjoy food. నేను ఫుడ్ తిన్నాను కదా, మీకు రివ్యూ చెప్తా. ఓ బ్రెడ్ బటర్ కూడా ఇచ్చారండోయ్. ఇంకా మసాలా టీ, ఇది సూపర్ ఉంది. ఆ మసాలా టీ తాగుతూ విండోలో నుంచి బయటికి చూస్తూ ఉంటే ఉంది మేఘాలలో తేలుతున్నట్టే. ఆహా, నా బుడ్డోడు కూడా పడుకునే ఉన్నాడు. ఇంకా it's time to enjoy food. First ఈ చికెన్ కర్రీ పరాటా తిందామా, ఫ్రూట్ తిందామా, బ్రెడ్ తిందామా అని చూస్తూ ఉన్నా. ఏది ఫస్ట్ తిన్నా ఏది లాస్ట్ తిన్నా అన్నీ పొట్టలోకి వెళ్ళి మిక్స్ అయిపోతాయి కదా, ఇదే నా సిద్ధాంతం. ఆ చికెన్ కర్రీతో పరాటా పెట్టుకుని తింటూ మధ్య మధ్యలో ఆ మసాలా టీ కొంచెం కొంచెం తాగుతూ విండోస్లో నుంచి క్లౌడ్స్ చూస్తూ ఉంటే స్వర్గానికి ఒక బెత్తుడు దూరంలో ఉన్నట్టే ఉందండి. ఏంటో మనం ఇంట్లో ఎంత టేస్టీగా వండుకున్నా సరే ఈ ఫ్లైట్లో వీళ్ళు పెట్టే ఫుడ్డే ఇంకా చాలా టేస్టీగా ఉన్నట్టు ఉంటుంది కదా.
మధ్య మధ్యలో విండోస్లో నుంచి బయటకు చూస్తుంటే మేఘాలు ఎంతో అందంగా ఉన్నాయి. బాబోయ్, వేరే లోకంలో ఏమన్నా ఉన్నానా అనిపిస్తుంది. మీరు కూడా కన్నార్పకుండా అలా చూసేయండి. మా ఎయిర్ హోస్టెస్ అక్క ఎంత మంచిదో చూడండి, స్నాక్స్ కూడా ఇచ్చింది. నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, పైన నీలి మేఘాలు కింద సోప్ బబుల్స్ లాగా చాలా అందంగా ఉంటుందని. ఆ లోకం ఇదేనండి. మీరు కూడా నాతో పాటు అలా చూడండి, ఈ వేరే లోకంలో ఉన్నట్టే ఉంటుంది. చాలా అందంగా ఉంది కదా. ఇంకా చూసేయండి కొంతసేపు. తెలుగు వారందరికీ నమస్తే. ఈవిడెవరో వీడియో పెడితే నేను చూసేదేంటి అనుకోకుండా కరెక్ట్గా ఫోన్ని 10 సెంటీమీటర్స్ డిస్టెన్స్లో పెట్టి హారిజెంటల్గా పెట్టి అలా చూస్తూ ఉండండి. డెఫినెట్లీ మీరు ఇంకో లోకంలో ఉన్నారు అనేలా అనిపిస్తుంది.
Cabin crew, landing stations, thank you.
Ladies and gentlemen, please ensure that your seat belt is fastened and drop the window shades. Thank you.
చిగురు పట్టేది.
Finally Bengaluru reach అయిపోయామండి. ఇక్కడి నుంచి ఇమిగ్రేషన్కి వెళ్ళి తర్వాత బ్యాగేజ్ కలెక్షన్ పాయింట్కి వెళ్ళి తర్వాత డొమెస్టిక్ ఫ్లైట్ తీసుకుని విజయవాడ వచ్చేయాలి. ఇక్కడ వరకు చూసిన వాళ్ళందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్.